Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. మనకి Navodaya coaching, Sainik coaching start అయిపోయాయి. ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్గా ఉన్న పేరెంట్ ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా మీరు కాల్ చేయండి. మన నెంబర్ 8341111798. ముందుగా వీడియోని లైక్ చేయండి. నాకు కుదిరినప్పుడల్లా ఖచ్చితంగా ఒక వీడియో పెడతాను. అండ్ 10 క్వశ్చన్స్ మీకు different different types of questions మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూడండి. A number with 4 or more digits. నాన్న క్లియర్గా చూడండి, 4 are more digit అని మెన్షన్ చేశాడు. చూడండి ఒకసారి చూడండి, 4 or more digits is divisible by 8 if the number is even అన్నాడు. అది ఈవెన్ నెంబర్ అయి ఉండాలి అన్నాడు. Last digit is divisible by 8 అంట. Last 2 digits are divisible by 8 అంట. Last 3 digits are divisible by 8 అంట. నానా ఇది మీకు ఈ క్వశ్చన్ చేయాలి అంటే 4 యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటో తెలుసా నాన్న? లాస్ట్ 2 డిజిట్స్ కూడా, లాస్ట్ 2 డిజిట్స్ ఏమి ఉండాలి అని అంటే 4 యొక్క మల్టిపుల్ కానీ 00 ఆర్ 4 యొక్క మల్టిపుల్ కానీ ఉండాలి. 4 యొక్క మల్టిపుల్ కానీ ఉండాలి. మరి 8తో డివిజిబుల్ అవ్వాలి అంటే నాన్న లాస్ట్ చూడండి నాన్న, లాస్ట్ 3 డిజిట్స్ కన్నా లాస్ట్ 3 డిజిట్స్ అనేవి 000 ఆర్ 8 యొక్క మల్టిపుల్ అయి ఉండాలి. 8 యొక్క మల్టిపుల్ అయి ఉండాలి. దీనికి మెయిన్ రీజన్, ఈ కాన్సెప్ట్ తెలుసుకోవడానికి రీజన్ ఏంటంటే డివిజిబిలిటీ రూల్స్ మీకు ఎప్పుడైతే తెలుస్తాయో ఆ డివిజిబిలిటీ రూల్స్ బేస్ చేసుకొని మనం ఈ ప్రాబ్లమ్ని చేయటం జరుగుతుంది. నెంబర్ ఈవెన్ నెంబర్ అయినంత మాత్రాన 8తో డివిజిబుల్ అవ్వాల్సిన అవసరం లేదు నాన్న. Okay, next last digit is divisible by 8. Last digit ఒక్కటే డివిజిబుల్ అయితే 8తో డివిజిబుల్ అయిద్దా? లేదు నాన్న, ఛాన్సే లేదు అసలు. Last 2 digits are divisible by 8. Last 2 digits దేంతో అవుతాయి? 4తో అవుతాయి. కానీ ఇది కాదు నాన్న. Option D is right answer నాన్న. ఇలాంటి statement questions main main important కొంచెం చూసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు if a number is divisible by 8 and 3 both 8 తోను 3 తోను అనేసి మెన్షన్ చేశాడు, then by which other the numbers will be always divisible by. అది ఒక నెంబర్ 8తో 3తో డివిజిబుల్ అవ్వాలి అని ఎప్పుడైతే అన్నాడో 8కి 3కి ఎల్సిఎం ఎంత అవుతుందన్నా? 24 అవుతుంది. అదే ఆన్సర్ కన్నా 24. Factors of 24, factors of 24 అనేది ఆప్షన్ అవుతుంది. కాబట్టి ఫ్యాక్టర్స్ ఆఫ్ 24 కన్నా, రైట్? 8 3 జా 24. ఎప్పుడైనా ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఇలా చేసేయచ్చు నాన్న. Next, find the sum of all numbers less than 27 which are divisible by 9. ఇక్కడ చూడన్నా, find the sum of all numbers less than 27. Less than 27 అయి ఉండాలి అంటే ఒకటి 9 అవుతుంది, ఇంకోటి 18 అవుతుంది. దేనికని? డివిజిబుల్ బై 9 అన్నాడు కాబట్టి 9తో డివిజిబుల్ అయ్యే నెంబర్లు 27 కంటే తక్కువగా, 27 కంటే తక్కువగా ఉన్న నెంబర్ని యాడ్ చేయమన్నాడు. Find the sum of అన్నాడు కాబట్టి యాడ్ చేయమన్నాడు. మరి 9 ప్లస్ 18 ఎంత అవుతుందన్నా? 27 అవుతుంది. Option C is right answer కన్నా. Option C is right answer. Next question చూడండి. Smallest 5 digit number that is divisible by 19 కన్నా. ఈ క్వశ్చన్ లో ఆన్సర్ తప్పుగా ఉన్నది నాన్న, ఒకసారి నేను చెక్ చేశాను. 10013 రావాలి. దీన్ని ఎలా చేస్తాము? మేబీ డైరెక్ట్ గా 19తో డివిజిబుల్ చేస్తే చేయొచ్చు, కానీ స్మాలెస్ట్ 5 డిజిట్ అంటే 1 2 3 4 5, 5 డిజిట్స్ నాన్న 19తో చేయాలి. 19 5 జార్ ఎంత అవుతుంది? 19 5 జార్ 95 అవుతుంది నాన్న. రిమైండర్ 5 ఉంటుంది, 50, రైట్? 50లో మళ్ళీ 19 2 జార్ పోతుంది నాన్న, 38. 38 అంటే కన్నా ఇక్కడ వచ్చేసరికి 12 ఉంటుంది, 12 కన్నా పక్కన 0 ఉంటుంది, 120. మరి ఈ 120లో ఎన్నిసార్లు పోతుంది? బేసిక్గా 19 6 జార్ చూసుకుంటే ఎక్కువ అయిపోతుంది నాన్న. 19 6 జార్, 19 6 జార్ బేసిక్గా 19 6 జార్ 6 పదులు 60, 6 తొమ్మిదిలు ఎంత నాన్న? 54. 114, 114 అంటే ఇక్కడ వచ్చేసరికి నాన్న 6 రిమైండర్ అవుతుంది. మీకు లీస్ట్ నెంబర్ ఎప్పుడైతే అడుగుతాడో అప్పుడు నేను ఆల్రెడీ మీకు నోట్స్లో చెప్పాను నాన్న, 19కి 6కి డిఫరెన్స్ ఎంత? 13. 19కి 6కి డిఫరెన్స్ 13 కాబట్టి ఆ లీస్ట్ నెంబర్కి 10000కి నాన్న మీరు 13 యాడ్ చేయాలి, 13 యాడ్ చేయాలి. 3 1 0 0 1 కన్నా 10013, 10013 అవుతుంది నాన్న. ఇలాంటి క్వశ్చన్ని ఈ విధంగా చేయాలి, కొంచెం జాగ్రత్తగా చూడండి. 10013. Next question, which of the following statement is correct? Statement question, 0 is an even number. Okay, 0 is an odd number, odd number అంట. 0 is neither an odd nor an even number అని మెన్షన్ చేశాడు. అంటే నాన్న neither nor odd or even number అని మెన్షన్ చేయాలి నాన్న. ఎప్పుడైతే మీకు ప్రాబ్లంలో ఇలాంటి ఆప్షన్ ఒకటి కనబడుతుందో అదే ఆన్సర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి బాగా. Option C 0 అనేది neither an odd not an even number అవుతుంది. ఇది లేదు అనుకోండి, ఆప్షన్లో ఇది లేకపోతే ఈవెన్ నెంబర్ అని పెట్టుకోవచ్చు, రైట్? కొంచెం జాగ్రత్తగా ఇలాంటి సమ్స్ని చేయండి. The difference between the smallest 6 digit number and the largest 5 digit number is అన్నాను. The difference between the smallest 6 digit number and the largest 5 digit number is అన్నాడు. అరే 6 digit, smallest 6 digit అంటే 1 2 3 4 5 6, right? Largest 5 digit, largest 5 digit 1 2 3 4 5, right? దీనికి డిఫరెన్స్ ఎంత ఉండిద్ది నాన్న? 1 ఉండిద్ది కన్నా. ఓకే, ఎందుకంటే 10 లోంచి 9 తీసేస్తే 1, తర్వాత 9 లో నుంచి 9, 9 లోంచి 9, 9 లోంచి 9, 9 లోంచి 9, 0 వచ్చేస్తున్నాను. అంటే difference is 1. Option A is right answer కన్నా. Option A is right answer. మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ కొంచెం డిఫరెంట్ గా నాన్న, మీకు చెప్పిన క్వశ్చన్స్ ఇవన్నీ, కానీ అడిగే విధానం వేరుగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూడండి. సబ్ట్రాక్ట్ 2 8 5 7 6 అని అన్నాడు. From the sum of the least and the greatest 5 digit number. Least and greatest 5 digit number. ఇక్కడ మీకు ముందు సబ్ట్రాక్ట్ అనే నెంబర్ని చదవగానే కన్ఫ్యూజ్ అయిపోతారు. అక్కడ వాడు ఫస్ట్ చేయాల్సింది sum of the least and the greatest 5 digit number formed using the digits 3 0 5 8 1. వాడు ఇచ్చిన నెంబర్లు 3 ఇచ్చాడు, 0 ఇచ్చాడు, 5 ఇచ్చాడు, 8 ఇచ్చాడు, 1 ఇచ్చాడు, రైట్? ఫస్ట్ మనం గ్రేటెస్ట్ నెంబర్ని ఫామ్ చేద్దాం. 8 5 3 1 0. స్మాలెస్ట్ నెంబర్ని ఫామ్ చేద్దాం. 1 0 3 5 8. సమ్ చేయమన్నాడు కదా, సమ్ చేయమన్నాడు కాబట్టి 8 6 6 5 9 ఈ సమ్ చేసాం. అయితే సబ్ట్రాక్ట్ 2 8 5 7 6ని సబ్ట్రాక్ట్ చేయమన్నాడు. 2 8 నాన్న దీంట్లో నుంచి 9 5 6 6 8లో నుంచి 2 8 5 7 6ని సబ్ట్రాక్ట్ చేయమన్నాడు. 8లోంచి 6 తీసేస్తే 2, 16లోంచి 7 తీసేస్తే 9, ఇక్కడ మళ్ళీ 15, 15లోంచి కాదు నాన్న, సారీ నాన్న, ఇక్కడ 8లోంచి 6 తీసేస్తే 2, రైట్? 16లోంచి 7 తీసేస్తే 9, ఓకే. ఇక్కడ 5లోంచి 5 తీసేస్తే 0, 0 9 2 అనేది 6 7 0 9 2. Option A is right answer నాన్న. Option A is right answer. ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. Find the difference between the greatest and the least number that can be written using the digits అన్న. అంటే ఏం లేదు నాన్న, ఈ డిజిట్స్ ని యూజ్ చేసి ఈచ్ ఓన్లీ వన్స్ అని మెన్షన్ చేశాడు.
ఈ డిజిట్స్ ని యూజ్ చేసి డిఫరెన్స్ ని ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు, గ్రేటెస్ట్ నెంబర్ కి స్మాలెస్ట్ నెంబర్ కి. మరి ఈ డిజిట్స్ మనకి తెలుసు కదా, గ్రేటెస్ట్ నెంబర్ ని ముందు ఫామ్ చేద్దాం. 7 6 4 3 2, ఇది గ్రేటెస్ట్ నెంబర్, రైట్ నాన్న? మరి స్మాలెస్ట్ నెంబర్ అంటే నాన్న స్మాలెస్ట్ 76,000. స్మాలెస్ట్ నెంబర్ అంటే 2 3 4 6 7 కన్నా. డిఫరెన్సే కదా అడిగింది, డిఫరెన్సే అడిగాడు తను. ఏం అడిగాడమ్మా? డిఫరెన్స్ అడిగాడు. 10 నాన్న, 10 12లో నుంచి 7 తీసేస్తే, 12లో నుంచి 7 తీసేస్తే 5, అన్నిటికీ 5 ఉంది ఆప్షన్. ఇక్కడ వచ్చేసరికి నాన్న 12లో నుంచి 6 తీసేస్తే 6, 65లో 1 2 ఈ రెండింటికి ఉన్నాయి నాన్న 65లో. ఇక్కడ వచ్చేసరికి 3, 13లో నుంచి 4 తీసేస్తే నాన్న 9, 965లు కూడా రెండు ఉన్నాయి నాన్న, 965, 96, 965. ఆ తర్వాత ఇక్కడ 5 ఉంటుంది, 5 నుంచి 2 9 6 5 అనేది ఒకటే ఉంది నాన్న. Option A is right answer, option A is right answer నాన్న. ఓకే కాదు నాన్న, ఇక్కడ 5 నుంచి 3 తీసేస్తే 2, right? 5 2 9 6 5, that's it. Okay, next question నాన్న. చాలా మంది పిల్లలు కూడా ఇట్లా సబ్ట్రాక్షన్లు ఎడిషన్ల దగ్గరే పోతారు, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ చేస్తారు. సబ్ట్రాక్షన్లు ఎడిషన్లు చేసేటప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ డౌన్ అవుద్ది, మనం చేసేది కరెక్టా కాదా అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి కన్నా, జాగ్రత్తగా జాగ్రత్తగా చెక్ చేయండి. ఎవరైనా ఒకటే దాన్ని. ఫైండ్ the digits నాన్న, 10th question అయినా రైట్, 8th 9th question miss అయింది. Find the digits which would replace K so that the number 8 6 4 K 7 3 1 is divisible by 9. మన డివిజిబిలిటీ రూల్ ప్రకారం sum of digits by 9 అంటే sum of digits by 9 అంటే ఇక్కడ ఎంతనా? 8 plus 6 plus 4 plus K plus 7 plus 3 plus 1 by 9 నాన్న. మొత్తం యాడ్ చేయాలి కన్నా ఇది ఒక 10 10 20 21 8 29, 29 by 9, 29 by 9 cancel అవ్వదు నాన్న. ఇక్కడ ఉన్నది ఏ నెంబర్ యాడ్ చేస్తే, మినిమం ఏ నెంబర్ యాడ్ చేస్తే 9తో డివిజిబుల్ అవుతుంది అని అన్నాడు. ఏ నెంబర్ యాడ్ చేస్తే 9తో డివిజిబుల్ అవుతుంది అన్నాడు. బేసిక్గా చూడండి నాన్న, 29కి ఫస్ట్ 2 యాడ్ చేసాం అనుకో, 29 ప్లస్ 2 ఎంత అవుతుంది? అసలు 31, ఇది కాదు. సరే 29కి ప్లస్ 5 యాడ్ చేసాం అనుకున్నానా, 29కి ప్లస్ 5 యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 34, ఇది కూడా కాదు. 29కి 7 యాడ్ చేసాం, ఎంత వస్తుంది అన్న? 36. అంటే 3 + 6 ఖచ్చితంగా ఆప్షన్ సి అవుతుంది. కాబట్టి ప్లస్ కే వాల్యూ వచ్చేసరికి కే ఈక్వల్ టు ఎంత సబ్స్టిట్యూట్ చేయొచ్చు నాన్న? 7 అనేది సబ్స్టిట్యూట్ చేయొచ్చు. ఈ కాన్సెప్ట్ అండ్ ఈ మోడల్ కూడా మనం చెప్పడం జరిగింది, ఒకసారి మీరు చూడండి కన్నా. Next, if 15 is the sum of 3 consecutive numbers, then the square of the middle number is అన్నాడు. Sum of 3 consecutive numbers అనగానే మనం ఫస్ట్ ఒకటి ఎక్స్ అనుకోవాలి, ఇంకోటి ఎక్స్ ప్లస్ 1 అనుకోవాలి, ఇంకోటి ఎక్స్ ప్లస్ 2 అనుకోవాలి, right? Numbers, then the squares of the middle number is, then the squares of the middle number is అన్నాడు. ముందు 3 కాన్సిక్యూటివ్ నెంబర్స్ యొక్క x, x plus 1, x plus 2 equal to ఎంత అన్నాడు నాన్న? 15 అన్నాడు. ముందు 3x plus 3 equal to 15, 3x equal 15 minus 3, 3x equal 15 minus 3 అంటే నాన్న 12, అంటే ఎక్స్ ఈక్వల్ టు ఎంత అయింది? 4 అయింది. మరి ఇక్కడ ఎక్స్ ఈక్వల్ టు 4 అయితే ఒక నెంబర్, మరి next one x plus 1 equal to ఎంత అవుతుంది? 5 అవుతుంది, అంతే కదా. అలానే ఎక్స్ ప్లస్ 2 ఎంత అవుతుంది? x plus 2 4 plus 2 6 అవుతుంది. వాడు ఏమడిగాడు? Square of the middle number. Square of the middle number అంటే 5 స్క్వేర్ వాల్యూ ఎంత వస్తుందన్నా? 25 వస్తుంది. Option C is right answer కన్నా, option C is right answer. ఈ కాన్సెప్ట్ కాకోకుండా వేరే రకంగా కూడా చేసే అవకాశం ఉంది. ఏవైనా కాన్సిక్యూటివ్ నెంబర్స్ అనుకుంటే ఇలా వరుస కాన్సిక్యూటివ్ నెంబర్స్ ని తీసుకోవాలి. కాన్సిక్యూటివ్ అంటేనే వరుస అని అర్థం. ఓకే, ఒక సిరీస్ లో ఉండే క్వశ్చన్స్ అని అర్థం, ఒక సిరీస్ లో ఉండే నెంబర్స్ అని అర్థం. 15 is the sum of the 3 consecutive numbers అని మెన్షన్ చేసుకుంటే దీన్ని ఆప్షన్ బేస్డ్ కూడా చేయొచ్చు. ఎలా చేయొచ్చో చూద్దాం కన్నా, రైట్? వీడియోని లైక్ చేయండి. చాలా వాటికి చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. జస్ట్ ఒక చిన్న లైక్ వల్ల ఇంకో 10 మందికి షేర్ అవుద్ది, మీకు ఎంతో యూజ్ అయ్యే కాన్సెప్ట్ చెప్తున్నాను కాబట్టి. చాలా వాటికి కూడా యూట్యూబ్ ఛానల్స్ లో ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఇచ్చి ప్రాబ్లమ్స్ చెప్పరు త్వరగా. ఇన్ఫర్మేషన్ ఏ రేంజ్ లో కావాలో ఆ రేంజ్ లో ఇన్ఫర్మేషన్ ఇస్తారు, కానీ ప్రాబ్లమ్స్ కంటెంట్ అనేది త్వరగా చెప్పరు. ఆ చెప్పిన వాళ్ళని ప్రోత్సహించారు అని అంటే ఇంకా మీకు కావాల్సిన సబ్జెక్ట్ ని 100% ఇస్తారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ నాన్న ఇక్కడ చూడండి, 36 అంటే 6 స్క్వేర్ కన్నా 6 అంటే 6 5, ఇది మిడిల్ నెంబర్ అవ్వాలి, 7, 5 + 6 + 7, అది ఎక్కువైపోతుంది, 15 కంటే ఎక్కువైపోతుంది, ఇది కాదు. 16 అంటే 4 కదా, దీనికంటే ముందు నెంబర్ 3 + 4 + 5. ఎందుకని స్క్వేర్ అన్నాడు, మిడిల్ ఇక్కడ square of the middle, middle square 4 అయితే 3 + 4 + 5 ఎంత అవ్వాలి? 15 అవ్వాలి. కానీ 15 ఇది కూడా అవ్వదు నాన్న. కానీ 25 చూడండి, 5 1 4 1 4 + 5 + 6, 6 + 4 10, 10 + 5 డైరెక్ట్గా 15 అవుతుంది. C, option C is right answer నాన్న. ఇమీడియట్లీగా ఆప్షన్లతో చేయటం పిల్లలకి త్వరగా స్ట్రైక్ అవ్వదు, ఒకటికి రెండు సార్లు చూడాలి, అవి చూస్తేనే అర్థమవుతాయి. ఓకేనా? Thank you, thank you so much. మళ్ళీ మనం ఇంకొక 10 క్వశ్చన్లతో మీ ముందుకు రావటం జరుగుతుంది. బాయ్.